ప్రైమరీ స్కూల్స్. ఈ ప్రైమరీ స్కూల్స్ గురించి ఏం చెప్పారు? మనకు సుమారుగా 34,000 ప్రైమరీ స్కూల్స్ దాకా గతంలో ఉన్నాయి. మీరేం చేశారు? వాటిల్ని మూడు ముక్కలు చేశారు. ఒకటి బేసిక్ ప్రైమరీ స్కూల్స్ అన్నారు, రెండు మోడల్ ప్రైమరీ స్కూల్ అన్నారు, మూడోది హై స్కూల్స్లోనే ప్రైమరీ స్కూల్స్ని ఏర్పాటు చేస్తామన్నారు. అంటే ప్రైమరీ స్కూల్స్లోనే మూడు రకాలు. వీటిల్లో బేసిక్ ప్రైమరీ స్కూల్స్ ఏం చేస్తున్నారు? 20,000 బేసిక్ ప్రైమరీ స్కూల్స్ని పెట్టారు. మోడల్ స్కూల్స్ మాత్రం 7,953 పెట్టారు. అదే హై స్కూల్స్లో ప్రైమరీ స్కూల్స్ని పెట్టారు. అవన్నీ పెట్టారు? 1,661 స్కూల్స్ని హై స్కూల్స్ ప్రెమిసెస్లోనే ప్రైమరీ స్కూల్స్ పెట్టారు. ఈ మూడింటి మధ్యలో కూడా విపరీతమైనటువంటి వైషమ్యాల్ని మీరు తీసుకురావడానికి ప్రయత్నించినారు. 20,000 బేసిక్ ప్రైమరీ స్కూల్స్లో 20 మంది దాకా కూడా ఒక సింగిల్ టీచర్నే పెట్టారు. 20 మందికి దాటితే రెండో టీచర్ని ఇస్తానన్నారు. అదే మోడల్ ప్రైమరీ స్కూల్కి వచ్చేటప్పటికి 59, అంటే బేసిక్ ప్రైమరీ స్కూల్లో 60 మంది దాకా ఇద్దరు టీచర్లే, 60 మంది దాకా ఇద్దరు టీచర్లు. అదే మోడల్ ప్రైమరీ స్కూల్కి వచ్చేటప్పటికి 60 మందికి వచ్చేటప్పటికి నలుగురు టీచర్లను ఇస్తామంటున్నారు. అక్కడేమో 60 మందికి ఇద్దరు టీచర్లను ఇస్తే, ఇక్కడేమో 60 మందికి నలుగురు టీచర్లను ఇస్తామంటున్నారు. అదే హై స్కూల్ ప్రిమిసెస్లో ఉండే ప్రైమరీ స్కూల్కి వచ్చేటప్పటికి ప్రతి 10 మందికి, మొదటి 10 మందికే ఒక ఎస్జిటిని ఇస్తాము, తర్వాత 30 మందికి రెండో ఎస్జిటిని ఇస్తాము. ఈ విధంగా పెంచుకుంటూ పోయినారు. అక్కడే ఒక దగ్గరేమో 20 మంది దాకా ఒక ఎస్జిటిని ఇవ్వడం, రెండో దగ్గరకు వచ్చేటప్పటికి 59 మందికే నలుగురు ఎస్జిటీలను ఇవ్వడం, మూడో దగ్గరకు వచ్చేటప్పటికి 10 మందికే ఒక్కొక్క ఎస్జిటిని ఇచ్చుకుంటా పోవడం. ఏంటి ఈ వైషమ్యం? ఏంటి తీసుకొచ్చినటువంటి ప్రైమరీ స్కూల్స్లోనే ఒక్కొక్క ప్రైమరీ స్కూల్లో ఒక్కొక్క విధంగా ఉంటే, అంటే ఇక్కడ మీ కాన్సెప్ట్ ఏంటంటే ఈ బేసిక్ ప్రైమరీ స్కూల్స్ ఏవైతే 20,059 బేసిక్ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా కేవలం సింగిల్ టీచర్లు, డబల్ టీచర్లకి పరిమితం చేస్తా ఉన్నారు. 20 మందికి ఒకటి, 60 మంది దాకా ఇద్దరినే ఇస్తామన్నారు, ఇంకా తర్వాత లే. సో ఈ వైషమ్యం ఎక్కడైతే బేసిక్ ప్రైమరీ స్కూల్స్లో సఫిషియంట్ టీచర్స్ లేకుండా మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఏవైతే 7,000 చిల్లర పెట్టినారో అక్కడ మాత్రమే మేము 4 టీచర్స్ని కానీ 5 టీచర్స్ని కానీ ఇస్తామని చెప్పినారో, అదేవిధంగా హై స్కూల్ ప్రిమిసెస్లో ఉండే వాటికి 10 మందికి ఒకరు లెక్కనిస్తామన్నారు. వాటిని చూపించి 20,000 బేసిక్ ప్రైమరీ స్కూల్స్లో సింగిల్ టీచర్స్, 2 టీచర్స్ ఇవ్వడం వల్ల ఈ డిఫరెన్స్ వల్ల ఆ మోడల్ ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్లో ఉండే ప్రైమరీ స్కూల్స్లో సఫిషియంట్ టీచర్స్ ఉన్నందువల్ల ఈ బేసిక్ ప్రైమరీ స్కూల్స్లో పిల్లలు చేరే పరిస్థితి లేక పోతే అక్కడికన్నా పోవాలా, లేకుంటే వాళ్ళతో కంపేర్ చేసుకుని ఇక్కడ సరైనటువంటి చదువు లేదు కాబట్టి వీరందరూ కూడా ఏదైనా ఒక ప్రైవేట్ స్కూల్స్లో చేరాలా అనే ఆలోచన ఈరోజు వీళ్ళందరికీ కూడా కనిపించే పరిస్థితి ఏర్పడతా ఉంది. అంటే ఈ 20,059 మోడల్ బేసిక్ ప్రైమరీ స్కూల్స్ని మీరు చిన్న చూపు చూడడం వల్ల ఇక్కడ 60 మంది దాకా కూడా 2 టీచర్స్ మాత్రమే ఇవ్వడం వల్ల ఈ బేసిక్ ప్రైమరీ స్కూల్స్ అన్నీ రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా కొనసాగే అవకాశం లేదు. అలా అక్కడ చూస్తే ఫౌండేషన్ స్కూల్స్ సుమారుగా 5,058 ఫౌండేషన్ స్కూల్స్ దెబ్బతింటున్నాయి, 20,000 చిల్లర బేసిక్ ప్రైమరీ స్కూల్స్ దెబ్బతింటున్నాయి, సుమారుగా 26,000 స్కూల్స్ ఇవన్నీ కూడా దెబ్బతినిపోతే గవర్నమెంట్ విద్యా వ్యవస్థలో ప్రైమరీ ఎడ్యుకేషన్ అన్నది మనకు కనపడుతుందా?